ఈరోజు మోడీ అధికారానికి వచ్చి పది సంవత్సరాలైంది. ఈ పది సంవత్సరాలలో మాటల గారడీ తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ఒకసారి అచ్చే దిన్ అంటాడు, ఓసారి భారత్ వెలిగిపోతుంది అంటాడు, సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు, బేటీ పడావో బేటీ బచావో అంటాడు. రకరకాల మాటలు ఆకర్షణీయమైనటువంటి పదజాలంతో మన కడుపులు నింపాలని చూస్తున్నాడు మోడీ. ఎందుకంటే మన దేశంలో పేదరికంలో ముందున్నాం, దరిద్రంలో ముందున్నాం, ఆకలి సూచీలో ముందున్నాం, అట్లాగే అసమానత్వంలో ముందున్నాం, నిరుద్యోగంలో ముందున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన దేశం అన్నిట్లో కూడా ముందుంది. ఇది ఎవరో కమ్యూనిస్టులు చెప్తున్నదో లేకపోతే ఈ దేశ భక్తులు చెప్తున్నదో కాదు సుమా. అనేక సర్వేలు చేసి గ్రామాలు తిరిగి సర్వేలు చెబుతున్నటువంటి వాస్తవం ఏమిటంటే అనేక విషయాల్లో కూడా మనం బాగా దాదాపు వంద దేశాలు నూట ఎనభై దేశాల్లో కూడా పరిశీలన చేస్తే నూట వంద దేశాల్లో నూట ఎనభై ఐదు దేశాలుగా మనం నిలబడినటువంటి స్థితి మనం ఇవాళ ఉంది మన దేశం. మొన్న మీరు బడ్జెట్ చూసే ఉంటారు, దాదాపు అప్పులకు వడ్డీలు కట్టడానికే ఇవాళ బడ్జెట్ లో దాదాపు ఒక థర్టీ పర్సెంట్ దాకా కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుల్లో కూడా మనం ముందున్నాం అనేటటువంటిది మనం గుర్తించాలి. ఇవాళ మోడీ ఎవరి గురించి ఆలోచిస్తున్నాడంటే కేవలం సంపన్నుల గురించి, కోటీశ్వరుల గురించి ఆలోచిస్తున్నాడు తప్ప నూటికి తొంభై తొమ్మిదిగా ఉన్నటువంటి పేదల గురించి లేదా కార్మికుల గురించి, కర్షకుల గురించి, మహిళల గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే ఆదానికి రోజుకి పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందట. ఒక్క రోజుకి, ఒకే ఒక్క రోజుకి పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మరి పేదలకు ఎంత ఆదాయం వస్తుంది? దాదాపు ఇరవై రెండు కోట్ల మందికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఆదాయం మాత్రమే వస్తుందట. ఈ వ్యత్యాసాన్ని చూడండి. అంటే మోడీ ఎవరి గురించి ఆలోచిస్తున్నాడో. అంతేకాదు, మొన్న బడ్జెట్ లో కార్పొరేట్ పన్ను, పేదల పన్ను తగ్గించడం కాదు, కార్పొరేట్ మీద వేసేటటువంటి పన్నుని ముప్పై మూడు శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించాడంటే మోడీ ఎవరి గురించి ఆలోచిస్తున్నాడో, ఎవరి గురించి పనిచేస్తున్నాడో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇవాళ మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు, పరమత ద్వేషాన్ని రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మన దేశంలో ఉంది. మనం గుజరాత్ మారణ హోమాన్ని చూసాం. ఆనాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మోడీ ఇవాళ మన దేశానికి ప్రధానిగా ఉన్నాడు. వేల మంది మహిళల్ని కానీ, మైనారిటీ సోదరుల్ని కానీ ఊచకోత కోసినటువంటి స్థితిని మనం చూసాం. ఈ రోజు ఈరోజు మణిపూర్లో మంటలు రేపుతున్నాడు. ఇవాళ మైనారిటీగా ఉన్నటువంటి క్రైస్తవుల దైవ గుడులు ఏవైతున్నాయో, చర్చిలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా కూలగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మహిళల్ని నగ్నంగా ఊరేగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయినా మోడీ పెదవిప్పలేదు, మోడీ మాట్లాడలేదు. ఎందుకనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనము మన గురించి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వర్గం ఏదైతే ఉందో, సంపన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు తప్పితే మన గురించి ఆలోచించరనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని మనం పిడికిలి బిగించకుండా, మన హక్కుల గురించి మనం మాట్లాడకుండా మనం ఏమీ సాధించలేం. ఇందాక సూర్యం చెప్పాడు, ఒకే ఒక్క రోజు అంటే కార్మికులు పిడికిలి బిగిస్తే దేశమంతా కూడా అల్లకల్లోలం అయిపోద్ది, మొత్తం స్తంభించిపోద్ది అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఒకే ఒక్క రోజు మోటార్ రంగ కార్మికులు, ట్రక్కు కార్మికులు ఎనిమిదో తారీఖున ఒక్క రోజు సమ్మె చేశారు. ఒక్క రోజులోనే ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళతో చర్చలు జరిపి మీ హక్కుల గురించి, మీ డిమాండ్స్ గురించి మేము పరిశీలన చేస్తామని చెప్పింది. అందుకని మీలో కార్మిక వర్గం తిరగబడితే సాధించలేనిది ఏమీ లేదనేటటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మోడీ ప్రభుత్వం మళ్ళీ అధికారానికి వస్తే, ఇవాళ అప్పుడే గోడల మీద రాతలు వేస్తున్నాయి, మళ్ళీ అధికారానికి వచ్చేది మోడీ సర్కారే అని చెప్పి మన మైండ్ సెట్ అంతా కూడా మార్చాలని వాడు మోడీ ప్రభుత్వం చూస్తా ఉంది. దాని గురించి ఆలోచించండి. ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అందుకని సోదర మహిళా సోదరులారా, సోదరి మహిళారా, మనం అందరం కూడా ఈ దేశాన్ని గురించి, ఈ దేశ పరిస్థితుల గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం, దారిద్ర్యం గురించి, హక్కుల అణిచివేత గురించి, అన్నింటి గురించి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చూడకుండా మన గురించి మనమే ఆలోచించుకొని మన హక్కుల కోసం మనమే పిడికిలు బిగించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ సిపిఎంఎల్ ప్రజాపంథా మీ తరఫున మీరు ఏదైతే డిమాండ్స్ కోసం పోరాడుతున్నారో మీ పోరాటాల్లో మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పి, మీతో పాటు మేము కూడా గొంతు కలుపుతామని చెప్పి మేము చెప్ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మిక సంఘాలకి, రైతు సంఘాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.